Fail, fail, fail. నిన్నటి రోజున మా పార్టీ నాయకులపై తీసుకున్నటువంటి చర్యలకు ఒక బ్లాక్ డేగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది నిన్నటి రోజును. ఎందుకోసం అంటే మిత్రులారా, గురుకులాలలో చిన్నపిల్లల ప్రాణాలు పోయినప్పుడు ప్రతిస్పందించినటువంటి ముఖ్యమంత్రి, గురుకులాల్లో స్తంభించిన సేవల గురించి ప్రతిస్పందించని ముఖ్యమంత్రి, మీడియా ప్రతినిధులపై, యూట్యూబ్ ఛానళ్లపై జరుగుతున్నటువంటి దాడులపై ప్రతిస్పందించని ముఖ్యమంత్రి, వరదల్లో కొట్టుకుపోయిన అవస్థలు పడుతున్నటువంటి సామాన్య ప్రజల గురించి మాట్లాడని ముఖ్యమంత్రి, పాలన గాడి తప్పి దాడులు జరుగుతున్నప్పుడు కూడా స్పందించని ముఖ్యమంత్రి, మొన్న జరిగినటువంటి పాడి కౌశిక్ రెడ్డి దాడిని సమర్థిస్తూ వీరి వల్లనే పాలన ప్రతిఘటిస్తుంది, పాలనకు ముప్పు కలుగుతుంది, శాంతి భద్రతలు దెబ్బతింటున్నాయి అనే కుంటి సాకుతో నిన్న తెలంగాణ మొత్తంలో ఎక్కడికక్కడ మా నాయకులను, కార్యకర్తలను హౌస్ అరెస్ట్ కానీ, పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం కానీ, ఇది పాలనకు.